Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికల గురించి తెలుసుకుందాం. భాషాభ్యసనం ప్రమాణాలు. ఒకటి, అందుబాటులో ఉన్న సమాచారానికి పూర్వానుభవాన్ని కలుపుకొని తమ సామర్థ్యానికి పదును పెట్టి సందర్భానుసారంగా వినియోగించే శక్తిని పెంపొందించుకోవడమే భాషాభ్యసనం. విద్యను పొందడంలో భాష మీద పట్లు పట్టు సాధించడంలో విద్యార్థికి ఉపయోగపడే ప్రధాన ఉపకరణం ఏంటంటే పాఠ్యపుస్తకం. పాఠ్యపుస్తకాలు రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం, విద్యా హక్కు చట్టం ఆధారంగా విద్యార్థులు సాధించవలసిన ప్రమాణాలను అంటే లెర్నింగ్ స్టాండర్డ్స్, విద్యా విషయక ప్రమాణాలను అకాడమిక్ స్టాండర్డ్స్ నిర్ణయించారు. విద్యా ప్రమాణాలను అకాడమిక్ స్టాండర్డ్స్, అభ్యసన ప్రమాణాలు లెర్నింగ్ స్టాండర్డ్స్ అని, అభ్యసన సామర్థ్యాలు అంటే లెర్నింగ్ కాంపిటెన్సీస్ అని వ్యవహరిస్తారు. భాషాభ్యసనం భాషా సంపాదన క్రమంలో పిల్లలు సాధించాల్సిన సామర్థ్యాలు ప్రాథమిక స్థాయిలో క్రింది విధంగా ఉన్నాయి. ప్రాథమిక స్థాయి అంటే ఒకటి రెండు తరగతులు విద్యా ప్రమాణాలు. విని అర్థం చేసుకోవడం, స్వేచ్ఛగా మాట్లాడడం. పరిచితమైన కథలు, పాటలు, సంభాషణలు విని అర్థం చేసుకోవడం. విన్న అంశం గురించి ఎవరు, ఏమిటి, ఎక్కడ వంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలగాలి. సూచనలు విని అర్థం చేసుకుని ఆ ప్రకారం చేయగలగాలి. వింటున్నప్పుడు అక్షరాల మధ్య ధ్వని భేదాలను గుర్తించగలగాలి. తెలిసిన, చూసిన వాటి గురించి స్వేచ్ఛగా మాట్లాడగలగాలి. చిత్రాల ఆధారంగా మాట్లాడగలగాలి. చిత్రంలో ఎవరున్నారు, ఏం జరిగింది, ఏం చేస్తున్నారు వంటి అంశాలు చెప్పగలగాలి. గేయాలను, పాటలను రాగంతో, భావంతో పాడగలగాలి. తెలిసిన కథలను సొంత మాటల్లో చెప్పగలగాలి. వర్ణమాల, గుణింతాల పదాలను స్పష్టోచ్చరణతో పలకగలగాలి. స్పష్టమైన ఉచ్చారణతో పలకగలగాలి అన్నమాట. నెక్స్ట్, ధారాళంగా చదవడం, అర్థం చేసుకుని చెప్పడం. గేయాలు, పాటలు వంటి వాటిలో వాక్యాలను గుర్తించగలగాలి. ఇచ్చిన అంశాలలో కీలక పదాలను, వాటిలోని అక్షరాలను గుర్తించగలగాలి. పదాలలోని అక్షరాలను వర్ణమాల, గుణింతాల చార్టు గుర్తించగలగాలి. సరళ పదాలు, గుణింత పదాలు, సరళమైన వాక్యాలను ఆధా సారీమా సరళమైన వాక్యాలను ధారాళంగా తప్పులు లేకుండా చదవగలగాలి. చదువుతున్న పదాలలో లోపించిన అక్షరాలను గుర్తించాలి, రాయగలగాలి. చిత్రాలతో పదాలను జత చేయగలగాలి. నెక్స్ట్ మూడోది రాయడం. నేర్చుకున్న అక్షరాలను ఉపయోగించి సొంతంగా పదాలు రాయగలగాలి. వర్ణమాల ఆధారంగా సరళ పదాలు రాయగలగాలి. గుణింత పదాలను రాయగలగాలి. చిత్రం ఆధారంగా సరళ గుణింత పదాలను, వాక్యాలను రాయగలగాలి. తప్పులు లేకుండా అందంగా రాయగలగాలి. ఉక్తలేఖనం రాయగలగాలి. అంటే ఉక్తలేఖనం అంటే డిక్టేషన్. నెక్స్ట్ ఫోర్త్ వన్ సృజనాత్మకత.
గేయాలను అభినయంతో గేయాలను అభినయంతో పాడాలి. చిత్రాలు గీసి రంగులు వేసి పదాలను రాయగలగాలి. అభినయ గేయాల గేయాలను పాడించగలగాలి. మట్టితో బొమ్మలు చేసి వాటి గురించి మాట్లాడగలగాలి. చిత్రం ఆధారంగా కథను ఊహించి చెప్పగలగాలి. మూడు, నాలుగు, ఐదు తరగతులు విద్యా ప్రమాణాలు, అభ్యసన సూచికలు. వినడం, ఆలోచించి మాట్లాడడం. చిన్న చిన్న ప్రసంగాలు, ఉపన్యాసాలు, అపరిచిత కథలు, సంభాషణలు, గేయాలు, పద్యాలు విని అర్థం చేసుకుని సొంత మాటల్లో చెప్తారు. నెక్స్ట్ టీవీలో చూసిన వారికి ఇచ్చిన సారీ నచ్చిన సినిమాలు, పాత్రలను గురించి మాట్లాడతారు. చర్చలో పాల్గొని తమ అభిప్రాయాలను చెప్తారు. మాట్లాడేటప్పుడు ఉద్వేగానికి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో తమ భావాలను చెప్తారు. రెండవది వచ్చి ధారాళంగా చదవటం, అర్థం చేసుకుని చెప్పడం, రాయడం. పాఠ్యపుస్తకంలోని వివిధ రూపాల్లోని పాఠ్యాంశాలను చదివి అర్థం చేసుకోవడం. వివిధ రూపాలలోని బాల సాహిత్యం అనగా కథలు, నాటికలు, వార్తాపత్రికలు, లేఖలు, చేతిరాత పత్రికలు మొదలగు వాటిని ధారాళంగా చదివి అర్థం చేసుకుంటారు. పాఠ్యపుస్తకం చివరగల నిఘంటు రూపంలోని పదపట్టికలను ఉపయోగించి అర్థాలను గ్రహించడం. వేమన శతకం, సుమతి శతకం, తెలుగు బాల వంటి సులభమైన పద్యాలను రాగయుక్తంగా చదవటం ద్వారా భావాన్ని గ్రహిస్తారు. నెక్స్ట్ స్వీయ రచన. నాలుగు ఐదు తరగతిలో మూడు నాలుగు ఐదు తరగతిలో స్వీయ రచన, సొంత మాటల్లో రాయడం. రాసేటప్పుడు విరామ చిహ్నాల్ని పాటించగలగడం, విషయాన్ని సంఘటనా క్రమంలో రాయగలగడం, అందంగా దోషరహితంగా స్పష్టంగా రాయడం. నెక్స్ట్ చదివిన అంశంలోని సారాంశాన్ని అంటే భావాన్ని రాస్తారు. తెలిసిన కథలను, సంఘటనలను సొంత మాటల్లో రాస్తారు. పదజాలం. పదజాలాన్ని సందర్భోచితంగా ఉపయోగిస్తారు. కవితలు, గేయాలు, పాటలు, కథలలోని కీలక పదాలను గుర్తిస్తారు. శబ్ద సౌందర్యాన్ని చెందిన ప్రాసపదాలు, ధ్వని అనుకరణ పదాలు, జంట పదాలు మొదలగు వాటిని సందర్భోచితంగా వినియోగిస్తారు. పదపట్టికలు, గల్లా, నుడికట్టు వంటి భాషా క్రీడల ద్వారా సందర్భోచితంగా పదాలను రాస్తారు. సృజనాత్మకత వ్యక్తీకరణ. గేయాలను పొడిగించడం, గేయాలను రాగయుక్తంగా పాడగలగడం, అభినయించగలగడం చేస్తారు. కథలను పొడిగించడం, వివిధ రకాల ముగింపులను ఇవ్వగలగడం, సరికొత్త శీర్షికలను సూచించగలగడం చేస్తారు. బయోడేటా, డైరీలు, లేఖలు రాస్తారు. గేయ కథలు, కథలలోని పాత్రలను గుర్తించి సంభాషణ రూపంలో రాస్తారు. కథలను నాటకీకరణ చేస్తారు. కళాచిత్రాలు గీయటం, నమూనాలు తయారు చేసి ప్రదర్శిస్తారు, వివరిస్తారు. పోస్టరు, అభినందన పత్రాలు, ఆహ్వాన పత్రాలు, గ్రీటింగ్ కార్డులు, మాస్కుల తయారీ నమూనాలు తయారు చేస్తారు. ప్రశంస. ఆరు స్థానికంగా వాడే వివిధ భాషా ప్రక్రియలను ప్రశంసిస్తారు.
తోటి పిల్లలు రాసిన అంశాలను, గీసిన చిత్రాలను పరిశీలించి అర్థం చేసుకుని అభినందిస్తారు. తరగతిలోని ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు అభ్యసనంలో సహకరిస్తారు. ఏడోది భాషను గురించి తెలుసుకుందాం. పదాలలోని హ్రస్వ దీర్ఘాక్షరాలను, అల్పప్రాణ మహాప్రాణ అక్షరాలను స్పష్టంగా పలకడంలో తేడాను గుర్తిస్తారు. వాక్య నిర్మాణ క్రమాన్ని, భాషా భాగాలను, లింగాలు, వచనాలు, కాలాలను అర్థం చేసుకుంటారు. ఇది అనమాట. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Next వీడియోలో మనం తరగతి వారీగా సాధించవలసిన సామర్థ్యాల గురించి తెలుసుకుందాం. Okay, thank you friends.